Prime nine news channel కు మూడు మిలియన్ల సబ్స్క్రైబర్లు పూర్తయిన సందర్భంగా Khanapur MLA Vedma Bojju Patel cake cut చేసి అభినందనలు తెలిపారు. ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్ ఏర్పడిన అనతి కాలంలో ప్రజల ఆదరణ పొందడం గొప్ప విషయమని అన్నారు. ప్రైమ్ నైన్ న్యూస్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలిపారు.
क्या ना ఇంట్లో ZPTC.
Prime nine news channel three millions subscribe కావడం వల్ల మరి ఆ ఛానల్ యాజమాన్యానికి, ప్రేక్షకులకి, అభిమానులకి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీడియా అనేది నాలుగవ పిల్లర్. ఆ నాలుగవ పిల్లర్ మీడియా ఈరోజు ప్రజలకి ప్రభుత్వాలకు మధ్య వారధిగా ఉంటూ నిజాలను పైకి వెలికితీస్తూ ఆ సమస్యల పరిష్కారంలో పరిష్కారం చేయడంలో కీలక పాత్ర మీడియాది ఉంటుంది. ఎందుకంటే తెలియని విషయాల్ని ప్రభుత్వాల దృష్టికి వెళ్ళినప్పుడు అవన్నీ కూడా పరిష్కారం చేయడానికి అనేక రకాల మార్గాలు ఉంటాయి. ఎందుకంటే ప్రైమ్ న్యూస్ అనేది కూడా అతి తక్కువ కాలంలో ఎక్కువ మంది సభ్యులుగా చేరడం, త్రీ మిలియన్ సభ్యులుగా చేరడం అదృష్టంగా భావిస్తున్నాం. వారు చేసే నిజం ఆ రకంగా ఉంది కాబట్టి అంతమంది సభ్యులు అనేది చేరడం అనేది జరిగింది. కాబట్టి ఆ యొక్క ఛానల్ ఇంకా ఉన్నత స్థానాల్లో వెలిగి మిగతా ఆదిగా ఉన్నటువంటి మీడియా కంటే దానికంటే వాటికంటే రెట్టింపు స్థాయిలో వెళ్ళడానికి ఆ రకంగా ముందుకెళ్ళాలని ఈ విజయదశమి శుభ సందర్భంగా ఆ యొక్క ఛానల్ యజమానులకి, ప్రేక్షకులకి, అదేవిధంగా ఆ ఛానల్ని తప్పకుండా ఈ విజయదశమి శుభ సందర్భంగా మరి వచ్చే విజయదశమి కల్లా దానికంటే డబుల్ రేట్లలో మరి సభ్యులుగా చేరుకోవాలని, ఆ రకంగా మీడియా మిత్రులు కూడా పనిచేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ప్రేక్షకులకి, ప్రైమ్ నైన్ యజమాన్యానికి అందరికీ కూడా విజయదశమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.